Hi dear students and parents, welcome back to my channel. అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి JEE Advanced 2025లో సీట్స్ పొందిన వాళ్ళందరికీ, ఐఐటిలో సీటు వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మరి వచ్చింది. హైదరాబాద్ జోన్ టాప్గా ఉందమ్మా. హైదరాబాద్ జోన్ అంటే మనకి మెడ్రాస్ నుంచి హైదరాబాద్ కానీ, మరి అదేవిధంగా తిరుపతి కానీ, పాల్కాడ్, ఇవన్నీ కూడా హైదరాబాద్ జోన్ కింద వస్తాయి. ఐఐటి సీట్ల సాధనలో హైదరాబాద్ జోన్ టాప్గా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరము మన తెలుగు వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఇరగదీశారు. దానిలో ఎటువంటి నో డౌట్ లేదు. నా దగ్గర చాలామంది స్టూడెంట్స్, మరి 300 మంది మన దగ్గర మెంటర్షిప్ తీసుకుంటే కనీసం 100 మంది స్టూడెంట్స్ ఐఐటీలో ఉన్నారు. నాకు తెలిసి ఐఐటిలో మరి 43వ ర్యాంకు, 25వ ర్యాంకు స్టూడెంట్స్ కూడా నా దగ్గర మెంటర్షిప్ తీసుకోవటం జరిగింది. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను, స్టూడెంట్స్ ఇరగదీశారు, దానిలో ఎటువంటి నో డౌట్ లేదు. మరి 2026లో కూడా మన వాళ్ళు ఇరగదీస్తారని నేను అనుకుంటున్నాను. 2026 మరి JEE Main 2026 మరి జనవరిలో వచ్చేస్తుంది, నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ అయ్యి మరి ఈ స్థానాన్ని నిలబెట్టుకోవాలని నేను మరి ఆశిస్తున్నాను. తెలుగు వాళ్ళందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ కూడా ఎంసెట్ కంటే కూడా మరి ఐఐటీలు ఏంటంటే ఐఐటీలో ప్లేస్మెంట్స్ వస్తాయి, అది ఇంపార్టెంట్. ఇక్కడ ప్లేస్మెంట్స్ ఇంపార్టెంట్. మనము ఏది చేసినా ప్లేస్మెంట్. మరి విషయానికి వస్తే అత్యధికంగా 4363 దక్కించుకున్న విద్యార్థులు మనకు ఐఐటీలో ఆల్మోస్ట్ ఆల్ ఒక 23,000 ఎన్నో సీట్స్ ఉన్నాయి. దానిలో 4300 సీట్లు ఉన్నాయి. తొలి 500 ర్యాంకర్లు ఐఐటి హెచ్లో చేరింది నలుగురు. ఐఐటి హైదరాబాద్లో మాత్రం నలుగురే చేరారంట. తొలి 1000 ర్యాంకర్లో 252 మంది బాంబే ఐఐటిలో చేరారు. బాంబేని నంబర్ 1. నా స్టూడెంట్ ఒక అతను బాంబేలో చేరారు. ఒక స్టూడెంట్ వచ్చేసి మెడ్రాస్లో చేరాడు, 43వ ర్యాంకు. ఒక స్టూడెంట్ 27వ ర్యాంకు సిఎస్సి చేరాడు బాంబే ఐఐటిలో. ఒక స్టూడెంట్ 43వ ర్యాంకు సిఎస్సి మెడ్రాస్లో చేరాడు. JEE Advanced 2025 నివేదిక వెల్లడించింది. మరి దీనికి సంబంధించిన అప్డేటు ఈ విధంగా ఉంది. JEE అడ్వాన్స్కు అర్హత సాధించడంలో ఉత్తీర్ణులు కావడంతో పాటు సీట్ల సాధనలో ఐఐటి హైదరాబాద్ జోన్ విద్యార్థులు అగ్రస్థానంలో. వివిధ ఐఐటీల్లో మనకి చెప్పాను కదా ఆల్రెడీ 18,188 సీట్లు ఉన్నాయి బీటెక్ సీట్లు పరిధిలో. వివిధ ఐఐటీల్లో 18,188 బీటెక్ సీట్లు ఈ జోన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళతో పాటు పుదుచ్చేరి విద్యార్థులు 4,363, 24% సొంతం చేసుకున్నారు. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఇతర కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే విద్యా సంస్థల్లో సీట్లకు భర్తీగాను జాయింట్ అలొకేషన్ అథారిటీ జోసా నిర్వహించే కౌన్సిలింగ్ ప్రక్రియ జూలైలో పూర్తయిపోయింది. JEE Advanced ఐఐటిపై ఐఐటి కాన్పూర్ తాజాగా ఒక నివేదిక అయితే విడుదల చేసింది. స్టూడెంట్స్ అందరూ కూడా 1 మంత్ అయిపోయిందమ్మా ఆల్మోస్ట్ ఆల్.
ఇది ఆగస్టు కదా, ఆగస్టు 1 నుంచి క్లాసులు స్టార్ట్ అయినాయి 1 మంత్ కదా. మరి హ్యాపీగా ఉండాలని నేను అనుకుంటున్నాను. How is your IIT life అని కొంతమంది ఎవరైనా ఉంటే మన ఈ ఛానల్లో కామెంట్ పెట్టండి. మరి ఐఐటిలో సీట్లు పొందుతున్న అమ్మాయిల సంఖ్య ఏటా పెరుగుతుంది. అమ్మాయిలకి రిజర్వేషన్ కూడా పెరుగుతుంది. 23లో 3422 మంది, గతేడాది 3495 మంది, ఈసారి 3664 మంది సీట్లు పొందారు. 3664 మంది సీట్లు పొందారు. ఇది మరి టాపర్ల ప్రాధాన్యం బాంబే ఐఐటి, బాంబే, మెడ్రాసు, ఢిల్లీకి నంబర్ 1 బాంబే, నంబర్ 2 వచ్చి ఢిల్లీ ఉండొచ్చు, నంబర్ 3 వచ్చి మెడ్రాస్ ఉండొచ్చు. నాకు తెలిసి నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం తొలి 100 ర్యాంకర్లో 73 మంది ఐఐటి బాంబే. అసలు చూస్తే మనకి జోసాలో 6 రౌండ్లు ఉంటాయి. 6 రౌండ్లు ఫస్ట్ రౌండ్ వచ్చిన వాళ్ళు 2, 3 అసలు ఎవరు కదలదమ్మా. అసలు ఐఐటిని ఇట్లా బంకలాగా అతుక్కుపోయారు స్టూడెంట్స్ అందరు కూడా. అందుకని ప్రతి ఒక్కరు కూడా JEE Main 2026ను మరి ఛాలెంజ్గా తీసుకుని చదువుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఛాలెంజ్గా తీసుకుని చదువుకుని నేను బాంబేలో చదివి మెడ్రాసులోనే అని మీలో ఆ యొక్క ఇది రావాలా, స్టూడెంట్స్లో ఆ పట్టుదల రావాలా. ఎందుకంటే మా అమ్మ చెప్తారు, మా నాన్న చెప్తారు, వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు, కానీ మీలో మీ అందరికీ మీకు ఎవరికైతే పట్టుదల వస్తుందో, నేను చాలా మందిని ఇంటర్వ్యూ చేశా స్టూడెంట్స్ని కూడా. మరి ఒక స్టూడెంట్స్ అయితే మరి బాంబేలో చేరిన స్టూడెంట్స్, మరి మెడ్రాస్లో చేరిన స్టూడెంట్స్ని వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగినప్పుడు, కాల్లోని అడిగినప్పుడు వాళ్ళందరికీ వాళ్ళు చదువుకున్నారు, సెల్ఫ్ ప్రిపరేషన్ ఎక్కువగా ఉందంట, అది చెప్పారు. అందుకని మీరు కూడా అలా 19 మంది ఢిల్లీలో, 6 మెడ్రాస్లో చేరారు. టాప్ 200 ర్యాంకర్లో 105 మంది బాంబే, 44 మంది ఢిల్లీ, 35 మంది మెడ్రాస్, 12 మంది కాన్పూర్లో ప్రవేశం పొందారు. టాప్ 500లో 4 మాత్రమే ఐఐటి హైదరాబాద్లో. ఐఐటి హైదరాబాద్ కూడా టాప్ 10 అమ్మ. టైర్ 1 ఐఐటీల్లో ఒక ఐఐటి హైదరాబాద్ కానీ, బాంబే కానీ, ఢిల్లీ కానీ, ఈ విధంగా ఖరగ్పూర్ కానీ, కాన్పూర్ కానీ, మరి ఇవన్నీ కూడా టాప్లోనే ఉండే ఐఐటీలు. అది స్టూడెంట్స్. మరి తొలి 1000 ర్యాంకర్లో అత్యధికంగా ఐఐటి బాంబేలో 252 మంది, ఢిల్లీలో 196, మెడ్రాస్ 152, కాన్పూర్ 124, ఈ ఖరగ్పూర్ 95, గౌహతి 48, రూర్కి 50, హైదరాబాద్ 42, వారణాసి 7, ఇండోర్ 1, గాంధీనగర్ 1లో ప్రవేశం పొంది. జోన్ల వైజ్గా చూస్తే మనం జోన్ల వారీగా సీట్లు పొందిన వారి సంఖ్య జోను హైదరాబాద్ జోన్లో 3000 అబ్బాయిలు 3190, అమ్మాయిలు 1173, మరి 4363 హైదరాబాద్ జోన్కు వచ్చింది. ఢిల్లీ జోన్ చూస్తే 3415, అమ్మాయిలు 767, మొత్తము 4182. బాంబే 3104 అబ్బాయిలు, అమ్మాయిలు 721, మొత్తము 3825. రూర్కి 1435 అబ్బాయిలు, అమ్మాయిలు 294, మరి మొత్తం 1729. ఖరగ్పూర్ విషయానికి వస్తే 1360 అబ్బాయిలు, అమ్మాయిలు 295, 1655, మొత్తం 1600. కాన్పూర్ ఐఐటి 1331 అబ్బాయిలు, అమ్మాయిలు 291, మరి మొత్తం 1622. గౌహతి 689 అబ్బాయిలు, అమ్మాయిలు 123, మరి మొత్తం 812. ఇది జోన్ల వైజ్గా కూడా సీట్లు పొందిన వారే సంఖ్య ఈ విధంగా ఉంది స్టూడెంట్స్. మరి ఎవరైతే 2026కి ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క తెలివి, మీ యొక్క మరి డెడికేషన్గా ఉండండి. ప్రతి ఒక్కళ్ళు డెడికేషన్గా ఉండాలి. ఎవరికైతే డెడికేషన్ ఉంటుందో, మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, చదువుకొని ఇప్పుడే కష్టపడి చదవండి. కొంతమంది స్టూడెంట్స్ లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు ఆల్రెడీ. కొంతమంది ఎక్కువ 90% ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నారమ్మ స్టూడెంట్స్ అందరూ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటి, కష్టపడి చదవండి. వాళ్ళు చెప్పారు మమ్మల్ని స్కూల్ కాలేజీలో సతాయిస్తున్నారు, ఎక్కడ సతాయిస్తున్నారు అనుకోవద్దు. కష్టపడి చదవండి, కష్టపడి చదవండి. ఇలాంటి ఐఐటి కొట్టడం పెద్ద ఈజీ, మరి కష్టమేం కాదు. కష్టపడి చదవండి. అక్కడ మమ్మల్ని సతాయించుతున్నారు, అది చేస్తారు, కొంచెం కొంతమంది కంప్లైంట్ చేస్తారు. చదవండి, మిమ్మల్ని చదివితే ఎవరిని ఏం చేయరు. ఆల్ the best అంటూ JEE 2026కి ఆల్ the best చెప్తున్నాను. 2025లో వచ్చిన వాళ్ళకి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. వాళ్ళ లైఫ్ భలే భయంకర మంచిగా ఉంటుంది. ఇక 2025లో వాళ్ళు కూడా కష్టపడి చదవాలి. మళ్ళీ కష్టపడి చదివితేనే ప్లేస్మెంట్స్ వస్తాయమ్మ, గుర్తుపెట్టుకోండి. ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. JEE 2026కి సంబంధించిన అప్డేట్స్ వస్తానే ఉంటాయి కంటిన్యూస్గా. మీలో మోటివేషను రగిలించాలన్నమాట. స్టూడెంట్స్లో మోటివేషన్ రగిలించడమే మన ఛానల్ ఉద్దేశము. వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవ్వాలి 2026లో. ఈ ఐఐటీల్లో, బాంబేలో, మెడ్రాసు, ఢిల్లీ, హైదరాబాద్ ఇలాంటి ఐఐటీల్లో మీరు కూడా అడుగు పెట్టాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.